జాబ్కు పోయి వస్తుంటే ఇంటికి వస్తుండు. ఇంటికి వస్తుంటే డీసీఎం ఆగింది. ఆ బండి ఆగిన బండికి అట్లా అసలు బతకరు గ్యారంటీ ఇవ్వలే. 2 నెలలు కోమాలోనే ఉండు. కష్టం చేసి నాకు పెట్టే టైంలో దేవుడు ఇంత అన్యాయం చేసి నేను మస్తు అది చేసిన. నా పరిస్థితి ఎవరికి తల్లికి రావద్దు. ఎంత అంటే ఊర్లో హాస్పిటల్ అందరికీ తెలుసు ఎంత.
నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు కన్న తల్లివి, నీ ఏడుపు అస్సలు ఉండొద్దు. నువ్వు ఎంత హ్యాపీగా ఉంటే నీ కొడుకు అంత దబ్బున మంచిగా అవుతాడు. Hello guys, welcome back to Shalini Vlogs. నా దగ్గరికి ఈరోజు ఒక అన్న నాకు ఫోన్లు చేసి దమ్ దమ్ చేసిన ఒక వారం నుంచి ఏమైందా అని చెప్తే ఆల్రెడీ ఏదో టీవీలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది వీళ్ళ. సరే అని చెప్పి చూస్తే ఆయన హోటల్ మేనేజ్మెంట్ చేసిండు. ఇప్పుడు ఎట్లా అంటే మొత్తం బెడ్కే పరిమితం అయిపోయిండు. వాళ్ళకి ట్యాబ్లెట్లకు అమౌంట్ లేని సిచ్యువేషన్లు ఉన్నారు. సో అలాంటి వాళ్ళు మనకు కాంటాక్ట్ అయ్యి అక్క కొంచెం హెల్ప్ చేయండి అక్క అని చెప్పి వీడియో చేసిండు. అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా అయిండు, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఆయన కోలుకోవడానికి అని చెప్పి వాళ్ళ మాటలలోనే కనుక్కొని తెలుసుకుందాము. హాయ్ అమ్మ, నీ పేరు?
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ. నీ పేరు?
రజనీకాంత్ రజనీకాంత్.
రజనీకాంత్.
రజనీకాంత్. సూపర్. అసలు ఏమైందమ్మా మీ బాబుకి ఎన్ని ఇయర్స్, ఏమైంది, ఎట్లయింది?
నాకు 22 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటాయి మేడం ఆయనకి.
23 సంవత్సరాలు.
అయితే చదువుకుండు, జాబ్ చేసి అక్కడనే ఉన్నాడు. హోటల్ మేనేజ్మెంట్ చదివి వైజాగ్ పోయిండు, ట్రైనింగ్ అంతా అయిపోయింది. జాబ్కు పోయి వస్తుంటే ఇంటికి వస్తుండు. ఇంటికి వస్తుంటే డీసీఎం ఆగింది. ఆ బండి ఆగిన బండికి అట్లా అసలు బతకరు గ్యారంటీ ఇవ్వలే. 2 నెలలు కోమాలోనే ఉండు.
కోమల.
కోమాలో వెళ్ళిపోయిండు.
ఇదంతా ఎన్ని రోజులు అవుతుంది?
ఎంత ఈ 9 సంవత్సరం అయిపోయింది మేడం.
అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు పోయినసారి హాస్పిటల్లో ఉన్నాను. 2 నెలలు ఐసీలోనే ఉండు ఆయన. కన్నీ పైపు వెంటిలేటర్ మీద ఉండు. మాకు ఎవ్వరు గ్యారంటీ ఇవ్వలేదు. దేవుడు ఒక్కడే మాకు ఆయనని ఎట్లా మర్చిపోయిండో కానీ మాకు డాక్టర్లు అన్నాను, నీ అదృష్టం అమ్మది, మేము చెప్పలే, మేము చేసేది చేస్తాం కానీ నీ అదృష్టం అన్నారు. కానీ నా కొడుకు నాకు చిన్న పిల్లగాడు కదా కదా, కష్టం చేసి నాకు పెట్టే టైంలో దేవుడు ఇంత అన్యాయం చేసి నేను మస్తు అది చేసిన.
ఇంకా ఒక్క ఇల్లు ఉంది మేడం మాకు. అది ఆ ఇల్లు అయినా సరే అమ్ముకోనైనా నా కొడుకుని పెట్టుకుంటా. నాకు బయట నా పిల్లగాడు మంచిగా చేస్తే చాలు, ఏమన్నా ఉండి ఎక్కడన్నా అది చేస్తామేమో అంతే అనుకో. నాకు ఒక నమ్మకం నేను నా కొడుకు ఎట్లన్నా దేవుడు బతికిస్తాడు, నాకు మంచిగా అది చేస్తాడు అంతే. ఎందుకంటే ఈ అదృష్టం ఎవరికి ఇలాంటిది రావద్దు. చిన్న పిల్లగాని లెక్క ఎట్లా హాస్పిటల్లో ఉండో అట్లా ఎక్కువ చూసుకున్నాను నేను చాలా.
ఏడవకమ్మా.
నా పరిస్థితి ఎవరికి తల్లికి రావద్దు. ఎంత అంటే ఊర్లో హాస్పిటల్ అందరికీ తెలుసు. ఎంత ఎంత బాధపడంటే చాలా బాధపడ్డా. అయితే ఉన్నాయన్నీ మాకు ఒక ప్లాట్ ఉండదు అమ్మేసుకున్నాం.
అమ్మేసిండు ఈయన కోసమే.
ఈయన కోసం నా పిల్లగాని కన్నా ఎక్కువ ఆయనలే. నాకు నమ్మకం నాకు పైసలు పోతే పోయే కానీ నా కొడుకు నాకు బతికితే చాలని చెప్పి అట్లా దేవుడు 2 నెలలు హాస్పిటల్లో ఉండి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాక మళ్ళీ ఆయనకు తాకింది బ్రెయిన్కి తాకింది మేడం. ఎక్కడ బాడీకి ఎక్కడ తాకలే.
మరి గొంతుకు ఇంతకుముందు కాలు కూడా గొంతుకు ఆపరేషన్ అయింది.
ఆపరేషన్.
గొంతుకు హోల్స్ పెట్టారు. ఎక్కడికి మాటలు రాలే ఆయనకి, గొంతుకు హోల్స్ పెట్టారు. హోల్స్ పెట్టినాక అసలు మళ్ళీ నేను వేరే హాస్పిటల్ తీసుకుపోతున్నాను. ఆ హాస్పిటల్ కాకుండా ఒక్క రూపాయి ఇచ్చి పెట్టలే మేడం హాస్పిటల్లో.
గవర్నమెంట్ హాస్పిటలా ప్రైవేటా?
ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటలే. ఈ స్పాట్లోనే ఎమ్మటే ఇక్కడికి నుంచి ఒక ఇబ్రహీంపట్నం ఉంది కదా, అక్కడికి అవతలంగా తీసుకపోతే బతుకున్నా బతకపోనా ఎమర్జెన్సీ తీసుకొచ్చారు.
Private hospital.
ఆ కొద్దిగానే తాకింది అన్నారు. వాళ్ళకు ఈ స్కానింగ్ల పైపులు అనేసి కండ్లు తెరుస్తలేడు. కండ్లు మూసినాయి అంటే అట్లా పడ్డప్పుడు మళ్ళీ మళ్ళీ బయటికి వస్తలేవు, కళ్ళు తెరుస్తలే, నోటి మాటలే, మొత్తం పైపులు వేసేసారు. హాస్పిటల్ వాళ్ళు మా ట్రీట్మెంట్ మేము చేసినాము, ఇంకా మేము ఏం చేయలేమన్నారు. అప్పటికి ఆయనకు ఈ ముక్కులకించి అదేంది ఒక వాటర్ లెక్కనే అలాంటివే పోస్తున్నాం. మళ్ళీ వేరే హాస్పిటల్ తీసుకుపోయినాం. వేరే హాస్పిటల్ తీసుకుపోయినాక సాగర్ రింగ్ రోడ్ ఉంది మేడం, అది సాగర్ రింగ్ రోడ్ ఏదో హాస్పిటల్ పేరు వస్తలే.
ఏ హాస్పిటల్కి?
అక్కడ ఒక 15 రోజులు ఉన్నాం. వాళ్ళు అన్నారు ఇంత అమౌంట్ నువ్వు కట్టలేవమ్మా, ఇక్కడికి ఫస్ట్ నుంచి కడుతూ కడుతుంటే ఇంకా నాకు అసలు అది కాలే మేడం అనుకున్న దేవుడా మళ్ళీ నేను ఎక్కడ తీసుకోవాలి, మళ్ళీ ఎల్బీ నగర్ తీసుకుపోయాను. పాపం
ఎల్బీ నగర్ ఏమి హాస్పిటల్?
ఫిజియోథెరపీ హాస్పిటల్ ఏమంటారు మేడం అది. ఇంకా ఈయనకి ఇంకా ఈ కాళ్ళు ఈ చెయ్యి మొత్తం లేస్తలే, కళ్ళు ఒక్కటి కొద్దిగా చూస్తుంది కానీ మన మైండ్ లేదు ఆయనకి, మన మీద వీళ్ళ అమ్మ ఇల్లు అని ఏది జ్ఞాపకం లేదు ఆయనకి.
అక్కడ తీసుకుపోయినాక అక్కడ ఒక నెల రోజులు ఉన్నాక తర్వాత చిన్న కళ్ళు తెరిచిండు. కొద్ది కొద్ది కళ్ళు తెరిచి కొద్దిగా చూస్తుండు. ఈయన అయ్యప్ప మాలేసిండు.
అయ్యో, అప్పుడు యాక్సిడెంట్ అయ్యే ముందు, అంతకుముందు.
అంతకుముందుకు వేసిండు. అక్కడ వాళ్ళందరూ వచ్చి ఆ ఫోటోలు అవన్నీ తీసుకొచ్చి వీడియోలు అన్నీ తీసుకొచ్చి చూయించారు. కొద్దిగా దేవుడు ఆయనకి ఎట్లా అని కొద్ది కండ్లు మూసి కొద్దిగా ఇట్లా చూస్తుండు. చూస్తుంటే ఇంకా డాక్టర్ అన్నాడు, ఇంకా ఆయనకు చాలా టైం పడుతుంది, నీకు ఇప్పుడే పుట్టిన కొడుకులాగా చూసుకోవాలమ్మా, ఎందుకంటే ఈయన తాకింది మామూలు కాదు, బ్రెయిన్కి తాకింది కాబట్టి.
ఏడేడ తాకినాయమ్మా?
ఇక్కడ ఇక్కడ
నెత్తికి
ఏడేడ తాకినాయి?
నెత్తికి
ఇగో ఇక్కడ తాకింది
నెత్తికి. ఇంకా
అంతే అక్క.
నెత్తికి అసలు.
అంతే. మరి గొంతుకు
గోల్స్ పెట్టారు.
ఈయనకు ఈయన మాటలు రాలే కదా మేడం.
ఏం తినలేక్క. హోల్స్ పెట్టారు ఇంకా హోల్స్ పెట్టారు ఇంకా.
హోల్స్ పెట్టి గొంతులకేం తినిపిస్తురా?
గుసలకేం చిన్న కానీ ఈ నోట్ల పైపులకించి తీసేసి ఓన్లీ శ్వాస ఆడడానికి,
ఊపిరి ఆడనికి గొంతుకు హోలు పెట్టిరు.
ఊపిరి ఆడడానికి మళ్ళీ అక్కడికించి ఏమన్నా కడుపులకించి తీయాలంటే తెమ్మలక ఆ పైపులకించి తీస్తుంటారు.
అబ్బా.
ఆ పైపులు పెట్టి ఇట్లా కుచ్చి ఇక్కడ దాకా ఉండే మేడం ఆ పైపులు. అక్కడ దాకా పెట్టి ఆయనకు ఒక రోజు ఒక ఇట్లా ఉంచనీకి రాకపోయి లేవనికి ఆ పైప్ పెట్టి మేము అసలు ఎవరు అది ఆ పైపు ఈ పైపు పెట్టినప్పుడు ప్రాణం పోయేది, తీసేటప్పుడు ప్రాణం పోయేది అంటే మేడం. అలాంటి స్థితిలోకించి నా కొడుకు దేవుడు ఎట్లా బతికిచ్చిండో, వాడు ఏం చేసేది ఉందో, ఎంతమందితో మాట్లాడింది, చాలా మంది వంగి వచ్చారు.
ఏడవకు ఏడవకమ్మా, ఇప్పుడు మంచిగా అయింది కదమ్మా.
నాకు మంచిగా అయింది కాబట్టి
ఇంకా టాబ్లెట్లు ఒక్కటి కరెక్ట్ వాడితే ఇంకా మళ్ళీ హోటల్ మేనేజ్మెంట్ చేపిస్తుంది కాబట్టి మళ్ళీ జాబ్ పోతాడు.
చేయాలి మేడం. మీ అందరికీ నా కొడుకు మళ్ళీ ఎదిగి మంచిగా అందరిలో కలవాలని.
కలుస్తాడు కలుస్తాడు. నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు కన్న తల్లివి, నీ ఏడుపు అస్సలు ఉండొద్దు. నువ్వు ఎంత హ్యాపీగా ఉంటే నీ కొడుకు అంత దబ్బున మంచిగా అవుతాడు. ఇప్పుడు ఏమైంది ఇంకా నెక్స్ట్ ఎన్ని ఆపరేషన్లు అయినాయి మొత్తము? ఒకటి మైండ్కి, ఒకటి గొంతుకు.
గొంతుకు అయింది. ఇంకా టాబ్లెట్లు ఇంకా బాడీ కంటే ఏం లేదు కానీ ఆయనకు నడక ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా నడవాలని అన్నీ చేస్తున్నాం కానీ ఇంకా టైం నడకనీకనే గట్టిగా
నడువస్తలేవా?
స్టాండ్ పెట్టు స్టాండ్
స్టాండ్ ఉంటేనే నడుస్తున్నావు. ఓకే. ఇప్పుడు నువ్వు నీకు టాబ్లెట్లకు రోజు అంటే నెలలాగనా రోజులాగనా?
నెలకు
నెల లెక్క
నెలలాగా. నెలకు 12,000,
రెండు నెలలకు
2 నెలలకి అవుతుంది.
2 నెలలకు 12,000.
2 నెలలు కదా
ఒకసారి చేస్తే 2 నెలల దాకా వస్తుంది మేడం.
మీకు మళ్ళీ ఇన్కమ్ ఏముందమ్మా? ఇల్లు ఒకటి తప్ప ఇంకేముంది?
ఏం లేక ఇల్లు ఒకటి ఉంది.
ఇంకా ఎవ్వరు లేరా సంపాదించేటోళ్ళు?
మాకు ఏం లేదు,
ఇప్పుడు ఖాళీ ఖాళీ
ఖాళీ అయినా ఉన్నాం మేడం.
ఖాళీగానే ఉండు.
చదువు అయిపోయింది.
ఆయన ఏజ్ ఎంత?
25, 21 ఉంటాయి అక్క.
21 ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఈయనకు ఒకవేళ అంటే మొన్నటిదాకా బాత్రూమ్ ఇవన్నీ ఒకళ్ళు చూసుకున్నాను నువ్వే.
అసలు ఆడ నాకు పెద్ద అని చెప్పుకోలే మేడం తెలుసు. మా ఊళ్ళో అందరూ చూసి తీసుకుపోయి ఇక్కడ ఎత్తుక ఈ చెట్టు కింద మంచం వేసి మంచం మీద నుంచి మా ఆయన నేను పట్టుకొని ఎత్తుకొని చిన్న పిల్లగాడ మాకు లేవనికి అసలు ఎంత అదంటే ఈడ ఒక్కొక్కసారి వర్షం వచ్చిన కవర్ కప్పుకొని లేవనికి నాకు చేత కాదు. ఒకసారి మా ఆయన లేకపోతే అటనే కూర్చున్న వాళ్ళం, చెట్టు కింద కూర్చున్నాము.
వర్షం వచ్చినప్పుడు ఇలా కవర్ కప్పుకొని కూర్చోరు.
మంచం వేసి మంచం కొద్దిగా ఇరిగిపోయింది, అది తీసేసిన. ఇంట్లోకి పట్టుకపోనికే రా నాకు లేవడు. బాత్రూమ్ పోయినా నేనే, వాష్రూమ్ ఏడికి తీసుకుపోయినా నేనే. ఇప్పుడు కొద్దిగా స్టాండ్ మీద వస్తున్నా కాబట్టి జర మంచిగా ఉండు. కానీ అంత ముందుకు డైపర్లు లేవని
డైపర్లు.
పండుకోవడానికి లేవని గొంగ సోయి లేకుండా మేడం. అసలు వాష్రూమ్ పోతున్నా ఏంది అని అర్థం కాలే. అని కొద్ది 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 కొద్దిగా మైండ్ జర్ర వస్తుంటే అప్పుడు చెప్పగలిగాడు. ఒక 2-3 నెలల నుంచి జర్ర
ఎన్ని రోజులు అవుతుంది యాక్సిడెంట్ అయ్యి నీకు?
నిన్న 1 ఇయర్ అయిపోయింది అక్క.
సంవత్సరం మేడం.
12 13 మంత్స్ అయిపోయింది, 13 మంత్స్ అయిపోయింది.
13 మంత్స్ అయిపోతుంది. ఓకే. ఇప్పుడు నీకు నీ బాడీలో వాష్ అంటే టాయిలెట్, బాత్రూమ్ స్పర్శ తెలుస్తుందా? అంటే వచ్చినప్పుడు తెలుసు, ఇప్పుడు తెలుసు.
కొంచెం కొంచెం తెలుస్తుంది అక్క.
ఎన్ని డేస్ నుంచి తెలుస్తుంది?
ఒక 20 డేస్ ఉంది అక్క.
ఒక 20 డేస్, ఒక నెల. ఒక నెల అంటే అంతకుముందు అంతా మీరే చేసేది ఇక.
చేసిన మేడం, మేము చేసిన
మరి ఇప్పుడు డాక్టర్లు ఎన్ని నెలలు టాబ్లెట్లు వాడాలన్నారు?
చెప్తాలే మేడం.
తక్కువ తక్కువ వాడుతుంది, తక్కువ తక్కువ.
వాళ్ళు తక్కువ అయిన దాకా వాడాలి, ఇంకా టైం పడుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు అవుతుంది, ఇప్పుడు దాకా వాడాలని చెప్తాను. టాబ్లెట్లు ఎప్పుడు వాళ్ళు మంచిగా అయ్యేదాకా వాడాలని చెప్పారు. మళ్ళీ ఇంకా ఏ హాస్పిటల్ అంటే
మరి ఇట్లుంటాయి కదమ్మా గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ టాబ్లెట్లు, ఇలాంటి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మీకేం రాలేవా?
రాలే మేడం. మాకు ఇప్పటి వరకు గవర్నమెంట్ అది సీఎం బిల్లు పెట్టిన మేడం, అవి గిట్ట రాలే ఇంకా.
సీఎం బిల్లు. ఇంకా మీ మీద అంటే మీ దగ్గర పొలిటీషియన్ కానీ ఎవ్వరు రెస్పాన్స్ కాలేరా?
కాలే, ఎవరు కాలే.
పోనీ మీరు వాళ్ళ దగ్గరకు పోయి అడిగిరా?
పోయినాము అందరు పెట్టిపిస్తామన్నారు. ఇంకా ఎవరు అది కాలే. మొన్న మళ్ళా మొన్న మన రంగారెడ్డి మళ్ళీ దగ్గరికి పోయినాం తీసుకొని అంటే ఇక పెడతామని చెప్పిండు. ఇంకా కాగితం పేపర్ ఇచ్చి వచ్చినాం, బిల్లు అయిన పేపర్లని.
మరి మీ చుట్టాలు, మీ అక్క చెల్లెలు ఇట్లా ఎవ్వరు?
చుట్టాలు వచ్చినా మేడం 20 ఎవరన్నా తోచిన కాడికి 200 300 పెట్టిపోతారు. కానీ లక్షలు ఇస్తారా, వేలు ఇస్తారా, ఎవరు ఇయ్యరు మేడం.
అంతే.
కానీ ఈ పరిస్థితి ఎవరికి వంగ రావు దేవుడా. ఎందుకంటే నేను ఎంత బాధపడ్డంటే అసలు నన్ను నా పక్క వాళ్ళకి తెలుసు, చూసిన వాళ్ళకి. అంతా నా కొడుకు కోసం నరకం చూసిన కష్టపడ్డా కాబట్టి నాకు ఫలితం దక్కింది, నా కొడుకు బతికిండు.
అవును. అవును.
కొంతమందికి కష్టపడ్డా కానీ ఫలితం దొరకదు, నాకు దొరికింది మేడం. దేవుడు నాకు ఇచ్చిండు. నాకు నమ్మకం ఉండే నా కొడుకు ఎట్లన్నా బతికించుకుంటా నేను బతుకుతా అని చెప్పి. మేము ఏమి తిన్నామా ఏం చేసినామా, ఒక నెల నుంచి నేను స్కూల్లో చేస్తాం మేడం. మా ఆయన ఉండాలి, ఒకరం పోవాలి. ఇంకా ఒక సంవత్సరం 5-6 నెలల నుంచి అయితే అంకితం ఇద్దరమే ఉన్నాం. ఆ కోపం ఏమొచ్చింది నాకు 8,000 వస్తాయి.
స్కూల్లో చేస్తే ఎంత వస్తాయి నీకు? 8,000 వస్తాయి. నాకు టాబ్లెట్లకే 12,000 కదమ్మా.
అయితే ఆయన మా ఆయన నైట్ పోతాడు. ఆయనకు ఒక 10-12 వేలు ఇస్తారు నైట్లో. రోజు నైట్ పోయి మళ్ళీ ఆయన పొద్దుగాల నేను పొద్దుగాల పోతాను. ఇది 2-3 నెలల నుంచి, అంతకుముందు కంటే అప్పు చేసుకున్నాం కాబట్టి అప్పు చేసుకున్నాం, అవి అప్పులకే అది అయింది. కానీ ఇక ఈ మీ మందుల మెడికల్ వాటుకు ఇప్పుడు జ్వరం వెళ్తున్నాయి మేడం. ఇంకా వేరే నేను ఏ అప్పు కట్టలే, అప్పు చేసుకున్నా కానీ ఇంకెవరికి తర్వాత ఏమి లేవు మేడం, మాకు ఏమి లేవు.
నీకు ఎలాంటి ఆస్తులు గీస్తులు లేవమ్మా? ఏవి లేవు.
చేసుకుంటే కష్టం చేసుకుంటే అంతే.
సో ఇప్పుడు వీళ్ళు మన దగ్గరకి ఎందుకు వచ్చిరంటే ఓ లక్షలు కోట్లు ఇవ్వమని కాదు, వాళ్ళ కొడుకుకు నెలకు ఓ 2 నెలలకు 12,000 అట్లా అవుతున్నాయి. నెలకు 12,000, 2 నెలలకు 12,000. అవే కాకుండా కొంచెం చిన్న చిన్న అవసరాలు. ఇప్పుడు వాళ్ళిద్దరు చేసిన సగానికన్నా ఎక్కువ ఆ పిల్లోడికి టాబ్లెట్లు కూడా వస్తలేవు. మీకు తోచినంత హెల్ప్ చేయండి. మిమ్మల్ని 100 కూడా అడుగుతలే. మీకు 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు, 2 రూపాయలు ఉంటే ఎంత ఉంటే అంత. మీరు కనీసం ఇట్లా ఆలోచించుకోండి, అరే మన ఇంటి పక్కనోడు, లేకపోతే మన తమ్ముడు ఏజ్ ఉంది, మనకు అన్న ఏజ్ ఉంది, నా కొడుకు ఏజ్ ఉంది, ఇట్లా ఆలోచించుకొని వేయండి. వేసేటోళ్ళు, ఈ వీడియో చూసేటోళ్ళు దయచేసి కొంచెం మనం చిన్న అందరం కలిసి ఒక చిన్న చిన్న ఒక అందరూ ఒక్కొక్క 100 100 రూపాయలు వేసినా ఆ అబ్బాయికి మెడిసిన్స్కి వస్తాయి. సో వాళ్ళకి ఇల్లు తప్ప ఎలాంటి ఆధారం లేదు, ఇల్లు ఒక్కతే ఉంది. సో అమ్మ చూసేటోళ్ళకు ఇంకేమైనా చెప్దాం అనుకుంటుర్రా?
అలా నా కొడుకులకి ఎవరికి రావద్దు అలాంటి పరిస్థితి. వాళ్ళ దయ ప్రేమ అభిమానం ఉంటే ఎంత చేసినా చాలు మేడం. నేనే ఎక్కువ రిక్వెస్ట్ చేస్తాను, కానీ నేను చాలా పేదదాన్ని, ఎంత కాదంటే అంత పేదదాన్ని. పేదోళ్ళకి ఇలాంటి కష్టాలు వస్తే అసలు రావద్దు కానీ దేవుడు ఇట్లా ఎందుకు ఇచ్చిండో, నా అదృష్టము, నా కొడుకు దురదృష్టము, ఎవరికి రావద్దు. ఎవరన్నా దయచేసి ఒకవేళ ఇస్తే నా కొడుకు మందలకు మార్కు చేస్తే చాలు.
అమ్మ అంత ఏడవకమ్మ. ఇప్పుడు మీకు ఇంత అదృష్టం ఉంది కాబట్టి అన్న ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుండు అసలు ఏడవకు. సో చూస్తారు కదా, ఆ తల్లి ఏడుస్తుంటే నాకెట్లనో అనిపిస్తుంది. మీకు తోచినంత హెల్ప్ చేయండి. మేము కూడా వస్తుంటే ఇక్కడ ఎక్కడ ఏటీఎం లేవు, మేము కూడా అతనికి ఫోన్పే చేస్తాం అమౌంట్. ఇంత వేసినాము అని చెప్పుకో, మా దగ్గర ఎంత ఉంటే అంత వేస్తున్నాము, మీ దగ్గర ఎంత ఉంటే అంత వేయండి. మీరు అనుకోవచ్చు మీరే వేయొచ్చు కదా అంటే, మేము ఈ మధ్యలో డొనేషన్ వీడియోస్ చాలా అయినాయి. కొంచెం అర్థం చేసుకొని ప్లీజ్ కొంచెం హెల్ప్ చేసారనుకో అతనికి మెడిసిన్కి వచ్చి ఆ పిల్లోడు పోని ఒక ముసలోడా లేదంటే ఒక 40-50 సంవత్సరాలు ఉండి జీవితాన్ని అంతా చూసిండా అంటే అది కూడా కాదు. ఇప్పుడు ఏం చూడలే, స్టార్టింగ్ 22 ఏళ్ళు అంటే నాకన్నా చిన్న పిల్లోడు ఆ పిల్లోడు. ఇట్లా నార్మల్ చిన్న ఏజ్ నుంచి కొంచెం మెచ్యూర్డ్ ఏజ్కి వచ్చింది, ఇట్లా అయింది. ఈ ఏజ్లో ఇట్లా కావడం కూడా కరెక్ట్ కాదు. సో దేవుని పుణ్యాన మంచిగా బతికిండు. కానీ మనం మెడిసిన్కు కొంచెం హెల్ప్ చేసినాం అనుకో, ఆ పిల్లోడు మళ్ళీ హోటల్ మేనేజ్మెంట్ చదువుకుండు, మళ్ళీ అతని కాళ్ళ మీద అతను నిలబడతాడు. సో చూసేటోళ్ళు మరీ మరీ జాగ్రత్త. ఒక తల్లి మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు పక్క హెల్ప్ చేయాలి కదా. సో మీకు ఎంత ఉంటే అంత ప్లీజ్ హెల్ప్.